ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన ఇచ్చే స్వాస్థ్యము. ఎందరైతే మరి గర్భఫలాల కోసం అడుగుతున్నారో ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన దేవా తండ్రి నాయన, నీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా, గర్భఫలాల కోసం ఎందరైతే అడుగుతున్నారో తండ్రి, ప్రతి ఒక్కరిని బట్టి అడుగుతున్నా అయ్యా నాయన. ఎదురు చూసే ప్రతి ఒక్కరి ఒడిని నింపండి, సహాయం చేయండి తండ్రి. నువ్విచ్చే కుమారుల కోసం ఎందరైతే ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నువ్విచ్చే బహుమానం కోసం ఎందరైతే ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరికి నాయన మంచి బిడ్డల్ని దయచేయండి తండ్రి. అయ్యా, మీరిచ్చే స్వాస్థ్యాల కోసం, మీరిచ్చే బహుమానం కోసం ఎందరైతే ఎదురు చూస్తున్నారో తండ్రి, అయ్యా ప్రతి ఒక్కరిని బట్టి అడుగుతున్నాం, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి పక్షాన మీ దగ్గర అడుగుతున్నాం, సహాయం చేయండి తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరికి దయచే.